హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈటీవీలో ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే ప్రోగ్రాం అయితే వస్తుంది కదండి. అది మధ్యాహ్నం పన్నెండు గంటలకి, అలాగే రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకైతే ఈ ప్రోగ్రాం అయితే వస్తుందన్నమాట. డైలీ సోమవారం నుండి శనివారం వరకు అయితే ఈ ప్రోగ్రాం వస్తుంది. ఈ ప్రోగ్రాంకి అయితే రీసెంట్గా పార్టిసిపేట్ చేశానన్నమాట. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు గాను నాకు రన్నర్ ఆఫ్ the షోగా అయితే నిలిచాను. సో మొత్తానికి చాలా హ్యాపీగా ఉంది. ఈ ప్రోగ్రాం మీరు ఎవరైనా చూడాలి అనుకుంటున్నారా? అయితే మేము పార్టిసిపేట్ చేసిన ప్రోగ్రాం వచ్చేసి ఏడు వందల డెబ్బైవ ఎపిసోడ్ని అయితే చూడండి. అందులో అయితే మేము పార్టిసిపేట్ చేసిన ప్రోగ్రాం అయితే ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వీడియో అయితే వాచ్ చేసేయండి. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆడవాళ్ళు మీకు జోహార్లు ప్రోగ్రాము మన గుంటూరులో అయితే కండక్ట్ చేశారనమాట. సో ఈ ప్రోగ్రామ్కి అయితే వెళ్ళాను. అక్కడ చేసిన అల్లరి అంతా ఇంతా కాదండి. మీరందరూ కూడా వీడియో చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
హాయ్ అండి, ఇప్పుడైతే ఆడవాళ్ళు మీకు జోహార్లు ప్రోగ్రామ్కి అయితే వచ్చాము. ఇక్కడ లేడీస్ అందరూ అయితే ఎవరి అరేంజ్మెంట్స్ లో వాళ్ళు ఉన్నారు. సో మొత్తానికి అందరినీ ఒకసారి ఇంటర్వ్యూస్ అయితే చేసుకుందాము. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. దా. సో మొత్తానికి ఇక్కడ అందరూ అయితే ఎవరి అరేంజ్మెంట్స్ లో వాళ్ళు ఉన్నారు. Prasanna, hi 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 బాగా హాయ్ కుమారి గారు, హాయ్.
రండి రండి బయటికి రండి, ఫొటోస్ దిగుదాం. హాయ్ అండి, అందరూ అయితే ఆడవాళ్ళు మీకు జోహార్లు ప్రోగ్రామ్ అయితే వచ్చాము. అందరూ ఎంత చక్కగా ఎనర్జెటిక్ గా లేడీస్ అందరూ ఎంత చక్కగా నీట్ గా రెడీ అయ్యారో ఒక్కసారి చూసేయండి. ఆడి అక్కడ గెలవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఏమేమి ఇక్కడ డాన్స్ వేస్తామో తెలియదు, మొత్తం ప్రోగ్రామ్ అయితే వస్తుంది. So watch it.
చూసారు కదండి, లేడీస్ అందరూ ఎంతో చక్కగా రెడీ అయ్యారు కదా. ఆడవాళ్ళు మీకు జోహార్లు అంటూ ఇక్కడ ఒక పోస్టర్ లాగా అయితే పెట్టారు కదా. ఈ విధంగా అంటే అది ఒక మిర్చి స్టైల్లో ఉంది చూడండి. మన గుంటూరుకి ఫేమస్ మిర్చి కదా. ఆ మిర్చి స్టైల్లో ఒక ఆవిడైతే ఇలా అన్నీ రెడీ చేసుకొని వచ్చిందనమాట. etv win అని, ఆడవాళ్ళు మీకు జోహార్లు అంటూ గ్రూప్ లీడర్ ఫోటోని అన్నిటినీ అయితే అలా రెడీ చేసుకొని వచ్చింది. ముందుగా ఒకసారి సెట్ అయితే చూసేద్దామండి. సెట్ మొత్తం ఇలా అయితే ఉంది చూసారు కదా. మేము తీసుకెళ్ళిన ఈ ఎంట్రీ సాంగ్లో పెట్టిన ఈ మిర్చీస్ని పైన ఎంత చక్కగా డెకరేట్ చేశారో చూసారు కదండి. సో మొత్తానికి చాలా హ్యాపీగా అయితే ఉంది ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయటం.
ఈరోజు ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే ప్రోగ్రామ్ అయితే చాలా చక్కగా అయితే కండక్ట్ చేశారండి. యామిని గారు చక్కగా కండక్ట్ చేసి అందరినీ టైం కి గ్యాదర్ చేశారు.
మేడం గారు ఆర్గనైజర్ గా ఉంటూ ఇంతమందికి మనం ఒక్క టీం కంటేనే ఇలా ఉంది, ఇంతమందికి ఇంత సపోర్ట్ ఇచ్చిన మేడం మన గుంటూరులో ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ రావాలి. మళ్ళీ మళ్ళీ అందరు సపోర్ట్ చేసి ఇలాగే లేడీస్ అందరూ ఫుల్ ఎంజాయ్ గా జోష్ గా విన్నర్స్ అయ్యి కప్పులు విన్నర్స్ గెలుచుకోవాలి.
చూసారు కదండి, ఆడవాళ్ళు మీకు జోహార్లు ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశాను. అంతేకాకుండా రన్నర్ ఆఫ్ the షోగా అయితే నిలిచానమాట. సో మొత్తానికి ఆ గేమ్లో పార్టిసిపేట్ చేసినందుకు గాను మనకి ఈ కప్ అయితే ఇచ్చారు. సో మా ప్రోగ్రాం వచ్చేసి seven seventy eighth episode release చేశారు. సో మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే ఏడు వందల డెబ్బై ఎపిసోడ్ని అయితే చూసేయండి. ప్రోగ్రామ్ అంతా అయిపోయాక వాళ్ళకి రివ్యూ కూడా ఇచ్చామన్నమాట, అది కూడా చూసేయండి.
నా పేరు నాగమణి. నేను ఈరోజు గుంటూరులో ఉన్న ప్రోగ్రామ్కి అయితే వచ్చాను. ఇందుకు ఎక్కడ అనుకుంటున్నారా? మొత్తానికి టీజేపీఎస్ కాలేజీలో అయితే ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే ప్రోగ్రామ్కి అయితే వచ్చానండి. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ అన్ని గేమ్స్ కానీ డాన్స్ కానీ ఎవరి టాలెంట్ వాళ్ళది, మీలో ఏ టాలెంట్ ఉందో ఈ ప్రోగ్రామ్ ద్వారా మనం చక్కగా నిరూపించుకోవచ్చు అనమాట. సో మొత్తానికి ఈ ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ అంతేకాకుండా ఇక్కడ రవి గారు కూడా చాలా యాంకరింగ్ అనేది చాలా బాగా చేస్తున్నారు. సో అందరినీ కూడా చాలా ఎంకరేజ్ చేస్తూ డైరెక్టర్ గారు కానీ ఇక్కడ టీం మెంబర్స్ అందరూ కూడా చాలా చక్కగా మనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా చాలా చక్కగా అయితే గేమ్ ఆడి విన్ అయ్యామన్నమాట. సో మొత్తానికి నాకైతే చాలా సంతోషంగా అయితే ఉంది. సో మీ అందరూ కూడా చక్కగా గెలిచి విన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay madam, very.
Hello అండి, హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు నాగప్రసన్న. నేను గుంటూరులో జరిగే ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే ప్రోగ్రాంలో కండక్ట్ చేశాను, పార్టిసిపేట్ చేశానండి. ఇక్కడ చాలా ఫుల్ ఎంజాయ్ చేశామండి. చిన్న పిల్లలం అయిపోయి ఫుల్గా డ్యాన్స్లు అన్ని ఫుల్గా ఎంజాయ్ చేశామండి. ఇది మళ్ళీ మళ్ళీ జరగాలని ఇలాంటి టీవీ ప్రోగ్రామ్స్ కోరుకుంటున్నామండి.
ఆడవాళ్ళు.
మధ్యలో తీయాల్సింది.